వరలక్ష్మి వ్రతం పర్వదినం సందర్భంగా నెల్లూరు జిల్లా రాపూరు పంచాయతీ పరిధిలోని మద్దెల మడుగులో వెలసి ఉన్న శ్రీ శ్రీ మహావిష్ణు ఆలయంలోని వరలక్ష్మి అమ్మవారికి వరలక్ష్మి వ్రతం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ పండితుల వేద మంత్రోచ్చారణలతో లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేక హోమాలు, అభిషేకాలు, పూజలు నిర్వహించారు. శ్రావణ మాసంలో శుక్రవారానికి ప్రాముఖ్యత ఉండడంతో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తమ మొక్కులు తీర్చుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
మీకు వ్యక్తిగతమైనటువంటి కోరికలు కొన్ని ఉంటాయి. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఉద్యోగము, వ్యాపారం దగ్గర పెట్టాలి.
ఏం మాట్లాడేది నువ్వు మాట్లాడు.
అంటే ధూపం ఆ సంఘటన వచ్చినప్పుడు వెలిగించాలని ఇప్పటి నుంచే వెలిగించద్దు. పూర్తిగా ఏకాగ్రతతో ఈ 2 నిమిషాల పాటు కూడా పూర్తిగా ఆ అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ కనిపించే వాళ్ళు అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఏదైనా స్తంభాలు కానీ ఇంకా వ్యక్తులు కానీ అడ్డాలు ఉన్న వాళ్ళు మనసులో అమ్మవారిని ఊహించుకోండి. ఎందుకంటే ఆమె ఎలా ఉంటుందో మనందరూ తెలుసు. కాబట్టి ఆ లక్ష్మీదేవిని భావన చేస్తూ ఊహ చేసుకుంటూ ఈ మంత్రాన్ని అందరూ కూడా చక్కగా పలకండి. రాక్షస మాయ ప్రవేశించి ఉన్న దాన్ని తొలగింపజేయడం కోసంగా ఆ మంత్రపు అక్షతలను అలా వెనక తలుచుకుంటే ఆ మన వెంట వచ్చినటువంటి ఆ రాక్షస మాయ కాస్త తొలగిపోయి ఈ పూజలో మనం పరిపూర్ణంగా కూర్చోవడానికి, ఈ పూజలో ఇంకా మన దృష్టి కలగడానికి మనకి శరీరం సహకరిస్తుంది. లేదంటే మనం చూసుకుంటాం. ఆ చేతిని ముక్కును తాకినటువంటి చేతిని నీళ్ళతో ప్రక్షాళన చేసుకోండి, శుభ్రం చేసుకోండి. హస్తం ప్రక్షాళయామి. ఓం హరి ఓం ఉంటుంది. మనిషికి హృదయం అంత ముఖ్యమో ఈ పూజకి ఈ సంకల్పం అనేది అంత ముఖ్యం అన్నమాట. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని హృదయ ముహూర్తే మహా శంభో రాజ్ఞేయ ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలయుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరీ మధ్యదేశే అస్మిన్ హరిహర విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమదః యజమానస్య గోత్రోద్భవాయ అందరూ కూడా మీ గోత్రాన్ని, అలానే మీ ఇంటి పేరు, వంశం పేరు, ఇంటి పేరుతో సహా మీ భర్తల పేర్లు, అలానే మీ పిల్లల పేర్లు, మీ పేరు, అలానే వివాహం కాని స్త్రీలైతే మీ తండ్రి గారి పేరు, అమ్మగారి పేరు, మీ సోదరి సోదరీమణుల పేర్లు అందరూ కూడా ఒకసారి అమ్మవారి పాదాలకు కూడా చాలా పవిత్రంగా ఆలయానికి వచ్చేసాం. శరీరం పై స్నానం చేసాం. అంతర్శుద్ధి, లోపల శుద్ధి జరగాలి కదా. లోపల అంతర్శుద్ధి ఎలా జరుగుతుంది? ఈ ప్రాణాయామం ద్వారా శుద్ధి జరుగుతుంది అనమాట. అందుకని అందరూ కూడా నిదానంగా వదలండి. వెనకాల జనాలు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వదలండి, విసిరేయబాకండి, చిన్నగా వదలండి. ఓం వృద్ధస్కంద భూర్జాజాయతే భూమిం ధారకా ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఉత్తిష్టంతో భూతపిశాచాః అనగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి. ప్రాణాయామ్యః ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యహం ఓం తత్సద్విత.
DBS Institute of Technology, a symbol for excellent education. 100% placement సాధిస్తున్న విద్యా సంస్థ DBS.
Engineering మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
DBS Institute of Technology, DS Naidu Nagar, Kavali.